నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 243. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనం విమర్శలని స్వీకరించి బాగుపడటం కన్నా పొగడ్తలకి పొంగిపోయి చెడిపోవడానికి ఉబలాట పడుతూ ఉంటాం. శ్రేష్టమైన విమర్శలన్ స్వీకరించి బాగుపడటము కన్నను వేగముగను బోలెడు పొగడ్తలకు మరి పొంగిపోయి బాగా చెడిపోవు ఉబలాట పడుదుమెప్పుడు, బాగా చెడిపోవ ఉబలాట పడుదుమెప్పుడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.